హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వరలక్ష్మీదేవి అమ్మవారి వ్రతం సందర్భంగా కేదార్కి అయితే తలంటు స్నానం చేపిస్తుంది దాత్రి. ఇక కేదార్ నవ్వుతూ అంటూ ఉంటాడు, దాత్రి ఇక మన ఇద్దరి మధ్యలోకి ఆ మేఘన రాదు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మేఘన బామ్మ ఇద్దరూ కలిసి కేదార్ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు ఉన్న దగ్గరికి వస్తారు. ఇలా అనుకున్నానో లేదో అలా ప్రత్యక్షమైపోయారు అని కేదార్ మనసులో అనుకుని, ఏంటి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసారు, ఈ సడన్ సర్ప్రైజ్ ఏంటి, ఎనీ అర్జెంట్ అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఇక మేఘనాని అయితే క్యారెక్టర్ని చేంజ్ చేస్తారు, వేరే కొత్త అమ్మాయి అయితే వస్తుంది. ఏమీ లేదు కేదార్, నేను వరలక్ష్మీదేవి అమ్మవారి వ్రతం చేయాలి అనుకుంటున్నాను. నీకు భార్య అయ్యే అన్ని అర్హతలు, అన్ని లక్షణాలు అన్నీ నాలో ఉన్నాయని నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను నీతో కలిసి వ్రతం చేసి ఆ అర్హతలు అన్నీ నాకున్నాయని ప్రూవ్ చేసుకుని కార్తీక మాసంలో మన పెళ్లి చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను. అందుకే నిన్ను వ్రతం అని చెప్పి తీసుకుని వెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది మేఘన. అప్పుడే అక్కడికి వైజయంతి నిషి కూడా వచ్చి వింటూ ఉంటారు. ఇక ఈ మాటలు విని ఒక్కసారిగా కేదార్ దాత్రి అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఏంటి నా కేదార్ పక్కన కూర్చుని వ్రతం చేస్తావా? కేదార్కి ఇప్పుడు తలంటుతున్నాను, పక్కన కూర్చుని వ్రతం కూడా నేనే చేస్తాను అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న వైజయంతి నిషి అయితే, వీళ్ళకి బాగా అయింది, వీళ్ళకి ఇలాగే అవ్వాలి, భార్య స్థానంలో కూర్చుని వ్రతం చేస్తుందంట, పెళ్లి కూడా చేసుకుంటుందంట అని సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే బామ్మ అంటూ ఉంటుంది, వన్ డే సీఎం లాగా వన్ డే భార్య అన్నమాట అని. ఇక ఈ మాటలు విని కేదార్ అయితే షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే.